భూమి చుట్టూ ప్రదక్షిణ చేసి కైలాసానికి తిరిగి వచ్చాడు. ఈ లోపలనే గణేశుడు శివపంచాక్షరి మంత్రాన్ని ఐదు లక్షల సార్లు జపించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి వారి ముందు వినయంగా చేతులు జోడించి నిలబడ్డాడు. సభలో వాళ్ళందరూ గుసగుసలాడుకొని ఈ గణేశుడు భూమి చుట్టూ ప్రదక్షిణం చేయకుండానే గణాధిపత్యం సంపాదిస్తాననుకుంటున్నాడు అనుకున్నారు. ఇంతలో కుమారస్వామి తిరిగి వచ్చి పార్వతీ పరమేశ్వరులతో, నేను గణాధిపత్యానికి తగను, గణేశుడికే గణాధిపత్యం ఇవ్వండి అన్నాడు. శివుడి సభలో ఉన్నవారు పార్వతీ పరమేశ్వరులు కూడా ఆశ్చర్యపడి ఎందుకలా అంటున్నావు అని కుమారస్వామిని అడిగారు. నేను ప్రపంచంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, కానీ ఏ తీర్థంలోని స్నానం చేయలేదు. ఎందుకంటే ప్రతి తీర్థంలోనూ ఈ గణేశుడు నాకంటే ముందే స్నానం చేసి వెళ్ళిపోవడం నాకు కనిపించింది. తీర్థాలలో వాళ్ళు కూడా నాకు ఆ మాటే చెప్పారు. అతను నాకంటే చాలా శక్తి గలవాడు, రుద్రగణాలకు నాయకుడిగా ఉండటానికి అతనే తగినవాడు అన్నాడు కుమారస్వామి. సభలో వారందరూ శివపంచాక్షరి ప్రభావాన్ని తెలుసుకుని గణేశుణ్ణి రుద్రగణాలకు అధిపతిగా చేయడానికి ఒప్పుకున్నారు. అతన్ని గణాధిపతిగా పట్టాభిషేకం చేసే పనులు మొదలయ్యాయి. రుద్రగణాల వాళ్ళు వెళ్లి పవిత్ర నదుల నీళ్లు, ఏడు సముద్రాల నీళ్లు తెచ్చారు. ప్రమద భూతగణాలను, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, నాగ భూలోకవాసులను పిలిపించారు. బృహస్పతి పెట్టిన మంచి ముహూర్తాన గణేశుణ్ణి నవరత్న సింహాసనం మీద కూర్చోబెట్టి అన్ని గణాల మీద అతనికి అధికారం ఇచ్చారు. అతనికి పార్వతీ పరమేశ్వరులు పట్టాభిషేకం చేశారు. తర్వాత వారు గణేశుడితో, నువ్వు మూడు లోకాలను పాలిస్తూ నిన్ను గుర్తు చేసుకున్న వారికి, పూజించిన వారికి, నీ గురించి తపస్సు చేసిన వారికి సహాయపడుతూ వారి పనులు సఫలం అయ్యేటట్టు చూడు అన్నారు. ఈ విధంగా గణేశుడు గణపతిగా, విఘ్నేశ్వరుడుగా పేరు పొందాడు. అంతేకాకుండా గజాసురుడి తల పూజింపబడేదిగా ఉంటుందని శివుడు ఇచ్చిన వరం కూడా నెరవేరింది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు చనిపోయిన తర్వాత అతని భార్య తన కొడుకులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురిని వెంటబెట్టుకుని రసాతలానికి పారిపోయి అక్కడ వాళ్లకు శుక్రాచార్యుడి చేత అన్ని విద్యలు నేర్పిస్తూ పెంచి పెద్దవాళ్లను చేసింది. ఆ కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక తమ తండ్రి ఎలా చనిపోయాడో తెలుసుకున్నారు. అప్పుడు వాళ్ళు మేరు పర్వతం మీదకు పోయి బ్రహ్మ గురించి చాలా కాలం తపస్సు చేశారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.